ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారందరూ కూడా ఈ వంద రోజుల పరిపాలన గురించి ఈ వంద రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు మాజీ మంత్రి శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు అందరూ కూడా ఏం చేశామో ప్రజలందరికీ తెలుసు మీ ద్వారా మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా నిద్రహారం లేకుండా ముఖ్యమంత్రి గారు ఆ వయసులో కూడా వారు చూపిన చొరవ ప్రతి కుటుంబాన్ని గుండు తరిగిపోయేలాగా ముఖ్యమంత్రి గారు మా దగ్గరికి వచ్చారాన్ని మరి మీరు మీ ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు కనీసం బూట్లు తడ నీళ్ళలోకి వెళ్ళి ఇదేం పరిపాలన మీరు ముందు బాగుంటే ఈ వరద వచ్చేది కాదా అంటారు మీరు ఒక రూపాయి సాయం చేయకుండా పేద ప్రజలకు ఎవ్వరికి కూడా మీరు విమర్శల అస్త్రాలు చేస్తున్నారు తప్పితే మీరు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం మీద పోటీకి రండి కానీ ఇలాగా పనికి మాల మాటల మట్టుకి మాట్లాడబాకని వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి హెచ్చరిస్తున్నారు మరి నువ్వు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఈ గుడిలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ నువ్వు ఎంత అవినీతికి పాల్పడ్డావో ఏ అవినీతికి పాలుపడ్ పాల్పడ్డావో మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి నువ్వేమేం తప్పులు చేసావో నువ్వు నెయ్యి గురించి నిన్న లడ్డూలో నెయ్యి గురించి కల్తీ కావలేదనే మాట నీ నోట మీ ఆశ్చర్యం ఆశ్చర్య ఈవో గారు ఎలా చెప్పారు ముఖ్యమంత్రి గారు ఎలా చెప్పారు అంటున్నారు మీ దగ్గర అధికారం ఉంది కదా మీరే విచారించవచ్చు కదా విచారిస్తాం దేవాదాయ అప్పటి దేవాదాయ మంత్రి వెల్లంపల్లి సీని గారు తిరుమల తిరుపతి దేవస్థానంకి ఈ లెటర్ల మీద సేవ టిక్కెట్లు కానీ అభిషేకం టిక్కెట్లు కానీ వస్త్రం టిక్కెట్లు కానీ ఇలాగ ఆయనకు వచ్చే కోట నువ్వు అమ్ముకున్నావా లేదా నువ్వు ఎవరెవరికి అమ్మేవారు కూడా ఏ వారం ఎవరికి ఎవరికి ఇచ్చావు కూడా చిట్టా ఉంది ఏం చేశావు కూడా నువ్వు ఒక దేవాదాయ మంత్రిగా ఎన్ని అపచారాలు చేసావంటే అన్ని అపచారాలు చేశావు రాష్ట్రంలో తన బంధువులైన సురేష్ గారిని తీసుకొచ్చి అమ్మవారి గొడ్డ మీద ఈవోగ పెట్టావు అర్హత లేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈవోగా చేసి అడ్డం దోపిడీ చేసి అమ్మవారు అప్పుడే పోతి మహేష్ మాట్లాడాడు ప్రతి ఐదు సంవత్సరాలు కూడా పోతి మహేష్ మాట్లాడితే ఉన్నాడు అవినీతి పరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ సింహాల దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్ కాంట్రాక్టర్ దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్ అన్ని మాటలు మాట్లాడింది ఇప్పుడు మీ దగ్గర ఉన్న మీ అనుచరుడో లేక మీ నాయకుడో పోతి మహేష్ ఎంత అవినీతి చేశామని ఆ నోటితోనే చెప్పాడు మరి నిన్న కాక మొన్న ఈఓ ఏఈఓ రమేష్ ఏఈఓ రమేష్ ఎంత దోపిడీ చేశాడో నీ ద్వారానే ఆ దోపిడీ కూడా మీ ద్వారా ఈ రమేష్ కూడా అండదండలు నువ్వే ఏ దేవస్థానంలో ఏసీబీ తనిఖీలు అయితే ఎక్కడా జరగల విజయవాడ అమ్మవారి గుళ్ళో ఏసీబీ సోదాలు జరిగితే నువ్వు మంత్రిగా మాజీ మంత్రిగా ఉండి తప్పుకున్నావు అధికారం నీదే ఉంది కాబట్టి ఇది నిజం కాదా తప్పులన్నీ నీదేరి పెట్టుకొని అడ్డగోలుగా దోచేసి లడ్డూలో కల్తీ కలవలేదు ముఖ్యమంత్రి గారు అబద్ధం చెప్తున్నారు వెన్నుపోటుదారుడు అని నీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు వెన్నుపోటుదారుడు ఎవరు నీ ఆస్తి కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా ఎల్లంపల్లి శ్రీనివాస్ మీ ఆస్తి పంపకాల కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా మీ బ్రదర్సే దానికి సాక్ష్యం నువ్వు రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు నీకు ఆస్తి ఎంత ఇప్పుడు ప్రజలు నీ ఆస్తి ఎంత దీని మీద నువ్వేమైనా బహిరంగ చర్చకు వస్తావా తన సొంత కుటుంబ సభ్యులు చనిపోతే హిందూ సాంప్రదాయ ప్రకారం నెల రోజులు బయటికి రారు పన్నెండు రోజులు ఇంట్లోంచి కూడా బయటికి రారు మీరు మరి మూడో రోజే దర్శనానికి వచ్చేసి దర్శనం చేసుకున్నారు మంత్రిగా ఉంటూ ఎంత అపచారం చేశావు నువ్వు హిందూ ధర్మానికి ఇది తప్పు కదా మళ్ళీ ఆ పోతి మహేష్ మాట్లాడుతూ ఏది మాలేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు షూటింగ్లు చేయకూడదని అని అంటారు ఎవరైనా మాలేస్తే వాళ్ళు వృత్తే వాళ్ళు చేసుకోరా అసలు నీకు మైండ్ నుండే మాట్లాడుతున్నారా ఒక రజకులు బట్టలు ఉతికినప్పుడు వాళ్ళు మాలేస్తే పని చేయరా ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు మాలేసిన మాత్రాన పని చేయకుండా మార ఆయన వృత్తి సినిమా నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు మా దగ్గర బతికి పిల్లల కోసం ఇట్లాంటి అవాకు చేవాకులు పేలవాకండి పోయిన సంవత్సరం శరన్నవరాత్రుల్లో ఇంద్రకిలా రంగులేస్తానని కాంట్రాక్ట్ కూడా వీడదే ఈరోజు ఈనాడు పేపర్లో కూడా జ్యోతిలోనే వచ్చింది పోయిన ఫోటో చూడండి ఈ ఫోటో చూడండి ఎంత రకం పనులు చేశారు ఆ ఫోటోకి ఈ ఫోటోకి ప్రతిదీ కపూర్తి కమిషన్లో వీళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు గురించి మాట్లాడుతున్నారు ఎప్పుడైనా వెల్లంపల్లి శ్రీనివాస్ నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ మాట్లాడితే మొన్న ఎక్కడకు పారిపోయావు వంద రోజులు కార్యకర్తల మట్టికి నిన్ను రోడ్డు మీద కూడా తిరగను నేను మీ ద్వారా అందరికీ హెచ్చరిస్తారు సార్ తిరుపతి జగన్మోహన్ రెడ్డి అయితే అడ్డుకున్న ప్రభుత్వం రోజు గొప్పలో మతం మారే పవన్ కళ్యాణ్ నిజం డెక్యూటేషన్ అనగట్టని చెప్పి మహేష్ రోజుకో మతం ఏముంది మరి హిందూ మతం కళ్యాణ్ గారు హిందూ మతమే కదా మాలేశారు ఎప్పుడైనా హనుమాన్ కి వెళ్తారు కదా వన్న దుర్గమ్మ టెంపుల్ కి వచ్చారు కదా శుద్ధి చేశారు మీ హిందువు కదా ఏ రస్ ముందు మాట్లాడటం కోసం ఏ మాటలు మాట్లాడుతున్నారు అయితే మీ అందరికీ ఒకటి చెప్తున్నా వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఏ అయితే వారి మీద చిత్తు ఎంక్వైరీ అయ్యిందని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదే ముఖ్యమంత్రి గారికి ఈ రోజే ఆయన ఏ అయితే అవినీతి పనులు చేశాడో దుర్గగుడిలో కానీ తిరుమల దేవస్థానంలో కానీ ఇవన్నీ కూడా మేము దేవాదాయ కమిషనర్ కి చిట్ ఆఫీసర్ కి ముఖ్యమంత్రికి డీజీపీకి వీళ్ళందరికీ కూడా ఈయన మీద కంప్లైంట్ చేయబోతున్నాం ఈయన ఎన్ని ఎన్ని అయితే అవినీతి చేశాడో అన్నింటి మీద దేవాదాయ శాఖలో ఉండి వీటిలన్నిటి మీద విచారణ ఇమ్మని కూడా నేను చిట్ ఆఫీసుకి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఇస్తాం